దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరచిన దైవమర్మములు జూన్ ఐదు దేవుడైన సర్వశక్తులు పలుకున్నట్లుగా ఏజ్ గ్రంథం పదో అధ్యాయం ఐదు వచ్చిన ఒకప్పుడు ప్రవక్తలు యాజకులు మాత్రమే దేవుని స్వరం వినగలిగేవారు ఇతరులు ఎవరైనానో దేవుని చిత్తమును తెలుసుకుని ప్రవక్త యుద్ధకు కానీ ప్రధాన యాజకుని ఎద్దు కానీ వెళ్ళవలసి ఉండేను ప్రతి మానవుడు దేవుని స్వరం వినుటకు సాధ్యమట్లు ఏసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చాను ఈ కారణం వలనే యేసుక్రీస్తు ప్రభు యొక్క సేవ ప్రారంభ దశలోనే ఆయనపై పరిశుద్ధాత్మ దిగి వచ్చాను ఆకాశం నుండి దేవుని స్వరం వినబడెను మార్కు స్వార్థ ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి వచ్చనం తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి వచ్చనం చూడుము ఏసుక్రీస్తు ప్రభు శిలవు వేవుడికి మునిపే తన మరణమును గుచ్చి ఆయన ప్రకటించెను తన మరణ భూస్థాపన పునరుద్ధానములకు సూచనగా ఆయన బాప్తిస్వమునందు సాక్ష్యమిచ్చను అప్పుడు ఆకాశము తెరవబడి దేవుని స్వరం వినబడెను మనం కూడా మన పాప క్షమాపణను నిశ్చయం చేసుకొని ఆయన మరణ భూస్థాపన పునరుద్ధానములలో బాప్తిస్వము నందు ప్రతి దినము ఆకాశము తెరవబడటం చూచదు దేవుని దయ కృప శక్తి పొందదం మనల్ని నడిపించుటకు సహాయపడుటకు బోధించుటకు పరిశుద్ధాత్మ అనుగ్రహించబడను అప్పుడు ఆత్మీయమైన గూడమగు సంగతులు మనకు విశదీకరించబడను వీటిని సాధారణమైన జ్ఞానంతో మనం అర్థం చేసుకోలేము మీ అవసరతకు తగినట్లు మీరు కూడా అనుదినము ఆయన స్వరమును వినవచ్చును దేవుడు మీతో ఏం మాట్లాడనై ఉన్నాడో మిమ్మల్ని ఏం చేయమను పరిశుద్ధాత్మని స్వరం ద్వారా మీరు తెలుసుకునవచ్చును ప్రైజ్ ది లాడ్